ప్రైజ్ లాడండి. యేసుక్రీస్తు నామములో ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికి శుభవందనములు. ఈ రోజున దేవుడు సెలవిస్తున్న వాక్యము కీర్తన గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఒకటో వచనం. యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము, ఏమీ సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. Praise the lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మాటలు వింటున్న మనమందరం కూడా ఒకటి ఆలోచన చేయాలి. యథార్థంగా ప్రవర్తిస్తున్న వారి పట్ల ఎంతోమంది నిందలు వేస్తూ ఉంటారు. వారు యెహోవా యందు నమ్మిక ఉంచి ప్రార్థన చేయండి. ఆయన న్యాయం తీర్చే దేవుడు, అన్యాయం తీర్చేసే దేవుడు కాదు, న్యాయం చేస్తాడు. ఖచ్చితంగా దేవుడు నువ్వు అనుభవిస్తున్న ఆ నిందలని, ఆ యొక్క బాధని ఆయన గమనిస్తున్నాడు. యథార్థవంతుడివై నీవు ప్రవర్తన చేయి. నీలో ఏదైనా పొరపాటు ఉంటే ప్రభువుకు చెప్పి క్షమించమని అడుగు. నిన్ను ఎవరైతే హింస పెడుతున్నారో, నిన్ను ఎవరైతే బాధ పెడుతున్నారో, నిన్ను ఎవరైతే నిందిస్తున్నారో వారందరినీ కూడా దేవుడు నీ దగ్గర ఒకరోజు తల ఉంచే విధంగా చేస్తాడు. ఎందుకంటే ఈ యొక్క సమాజంలో ఎంతోమంది అమాయకులు నిందల పాలవుతున్నారు. కానీ వారికి దేవుడే దిక్కు. దిక్కులేని వారికి ఎవరు దిక్కు? దేవుడే దిక్కు. ఎంతోమంది ఈ సమాజంలో తృణీకరించబడుతున్నారు, నెట్టివేయబడుతున్నారు. కానీ ఆయన యేసయ్య ప్రతి ఒక్కరిని చూస్తున్నాడు. అందుకనే యేసుక్రీస్తు వైపు మీరు తిరిగి ఆయనకు మొరపెట్టండి. ప్రభువా, నాకు న్యాయం తీర్చవా, నాకు న్యాయం జరగట్లేదని మొరపెట్టండి. ఎంతోమంది ఈరోజు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఎన్నో సమస్యల పట్ల వారు చేయని తప్పులకు కూడా కోర్టులు పాలైన వారు చాలామంది ఉన్నారు. వారిని దేవుడు పిలుస్తున్నాడు, నా వైపు తిరగండి, నేను నీకు న్యాయం చేస్తాను. ఇబ్బంది పడొద్దు, బాధపడొద్దు, ఆయన నీకు న్యాయం తీర్చే దేవుడు. ఆయన వైపు తిరిగి మొరపెట్టండి. ఈరోజే మీ పొరపాట్లు ఏమైనా ఉంటే ఒప్పుకోండి, ఆయన క్షమించుతాడు. మీ పొరపాట్లని కప్పి పెట్టుకోవద్దు, ఒప్పుకోండి. ఖచ్చితంగా దేవుడు న్యాయం చేస్తాడు. Praise the lord. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసయ్యా, న్యాయం తీర్చే దేవా, ఎవరైతే మాటలు వింటున్నారో వారికి న్యాయం తీర్చు నాయన. యేసు నామములో అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్. Praise the lord.